హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ శివరాత్రి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ ఫ్రెండ్స్. నేనైతే ఫొటోస్లు అన్నీ క్లీన్ చేసుకుంటున్నా, ఫొటోస్లు అన్నీ క్లీన్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే మనము ఏ రోజు పండగ వస్తుందో ఆ రోజు అన్ని ఫొటోస్లు ఇల్లు క్లీన్ చేసుకొని శుభ్రంగా అన్నీ పెట్టుకొని పూజ చేసుకుంటేనే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక నేనైతే ఫొటోస్లు అన్నీ క్లీన్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. క్లీన్ చేసి పూజ అయితే కంప్లీట్ చేయాలి. పూజ చేసుకోవడానికి లేట్ అయిపోతుంది. ఇక మంచి నీళ్ళు, మంచి వాటర్ అయితే తీసుకొని కాటన్ క్లాత్ అయితే తీసుకున్నా. కాటన్ క్లాత్తో అన్నీ శుభ్రంగా మనము ఫొటోస్లోకి వాటర్ అయితే తుడుచుకొని ఇంకా ఒక్కొక్క ఫోటోకి మళ్ళీ బొట్టు అయితే గంధం, ఫస్ట్ గంధం అయితే తీసుకున్నా. గంధం బొట్టు ఇది, గంధం బొట్టు అయితే తీసుకొని ఫస్ట్ ఫోటోకి అయితే అంటించుకుంటున్నా. తర్వాత కుంకుమ అయితే, కుంకుమ దేవుని కాడ మన కుంకుమలు ఉంటాయి కదా, అది పెట్టుకొని ఫోటోకి బొట్టు అయితే పెట్టుకుంటున్నా. మా అమ్మవారు అయితే ఇంటి దేవత కాళికామాత. అందరికీ దర్శనం అయితే చేసుకోండి. లేట్ అయింది కొంచెం, నిన్న చేసుకునే వాళ్ళు చేసేదాన్ని. నేనైతే నిన్న ఊరికి వెళ్ళిన కదా, ఊర్లో మా పోల జాతరకైతే వెళ్ళిన కదా, పోలేపల్లి జాతరకి అయితే వెళ్ళిన, ఎల్లమ్మ జాతరకు కదా, అందుకోసము కొంచెం లేట్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. లేకపోతే నిన్న నేను ఇంట్లంతా క్లీన్ చేసి శుభ్రంగా పెట్టుకునేదాన్ని, కానీ ఈరోజు ఇప్పుడే నేనైతే క్లీన్ చేసుకుంటున్నా. ఇక లేచినాం కదా ఎట్లాగో తొందరనే, అలా పనికి కూడా వెళ్ళలే, పనికి కూడా సెలవు అయితే పెట్టిన.
వారంలో ఒకసారి కానీ ఏదన్నా మంచి పండుగ, మంచి రోజు వస్తే ఫొటోస్లు క్లీన్ చేసుకుంటా పెట్టుకుంటా. బొట్టు అంతా బొట్టు పెట్టుకొని, లేకపోతే ఫొటోస్ మీద నెలకు ఒకసారి, సంవత్సరంకి ఒకసారి ఫొటోస్ క్లీన్ చేసుకోకూడదు, మంచిగా ఉండదు. వారంకి ఒకసారి అయినా లేకపోతే 10 రోజులకు ఒకసారి అయినా క్లీన్ చేసుకోవాలి ఫొటోస్లు. మనమైతే రోజు దీపం పెడతాం కదా దేవునికి, అందుకని మనము మన దేవుని పటాలు క్లీన్గా ఉంటేనే అపురూపంగా అయితే కనిపిస్తాయి. ఇక ఫొటోస్ కాడ దుమ్ము ధూళి ఉండి దీపం పెడితే ఏం లాభం? కొందరు అట్లా ఉంచుతారన్నమాట. అట్లా ఉంచకండి, మంచిగా క్లీన్ చేసి పల్లెటూర్ల వాళ్ళు కానీ సిటీలో కూడా చాలా మందికి చూశాను. ఏదో పండుగ వచ్చిందంటేనే ఇక దేవుని గుడికి అయితే క్లీన్ చేసుకొని దేవుని ఫోటో క్లీన్ చేస్తారు. అప్పుడు వరకు అయితే పూజ చేసుకోరు ఎక్కువ మంది లక్ష్మీదేవి. సిటీలో అయితే అంతే, ఎక్కువ కొంతమంది అంతే ఉంటారు. అందరు సిటీలో అందరు చేసి చేసి వాళ్ళు రోజు చేసుకుంటారు. కొంతమంది మాత్రం పండుగ వచ్చినప్పుడే దేవుళ్ళ ఫోటో క్లీన్ చేసి దేవుని గుడి క్లీన్ చేసుకొని పూజ చేస్తారు అన్నమాట. ఎందుకంటే మనం ఎప్పటిదప్పుడే చేసుకుంటే మంచిగా ఉంటుంది. అప్పటిదప్పుడు చేయకున్నా వారంకైనా 10 రోజుల కన్నా చేయాలి. మనం అందంగా ఉండడం కాదు, దేవుళ్ళకి కూడా అందంగా ఉంచుకోవాలి. గణేష్ ఫోటో. సిద్ధు సిద్ధు చాలా ఫోటోలు.
उसे फोटो काढ। వెంకటేశ్వర ఫోటో, వెంకటేశ్వర స్వామిది అయితే చిన్నగా ఉంటుంది ఫోటో నా దగ్గర. పెద్ద ఫోటో కూడా ఉంది ఇంకోటి. ఓయ్ ఫోటో काढला रे। मोठं దేవుడు. మా కులదేవుడు ఈరోజు జయంతి కదా, మా కులదేవుడిది సేవాలాల్ది జయంతి. మా బంజారాల వాళ్ళమైతే మా సేవాలాల్ జయంతికి అయితే ఈరోజు జరుపుకుంటామన్నమాట. ఇక ఊర్లో ఉంటే ఘనంగా అయితే జరుపుకుంటాము. ఇక సిటీలో ఉన్నా కానీ ఫోటో మన బంజారా వాళ్ళు, ప్రతి బంజారా వాళ్ళు అయితే ఇంట్లో ఫోటో తెచ్చుకోండి, పూజ అయితే చేయండి సేవాలాల్కి. మన శివునితో పాటు సేవాలాల్ మహారాజ్ కూడా అంతే. అందరు పూజ చేసుకోండి, మంచి జరుగుతుంది. మంచిగా అయితే అందరు సుఖ సంతోషంగా అయితే ఉంటాం అన్నమాట. నేను సేవాలాల్ ఫోటో అయితే మా ఇంట్లో కూడా ఉంది, ఊర్లో కూడా పెద్ద ఫోటో అయితే ఉంటుంది. ఇక్కడైతే చిన్న ఫోటో ఉంది. ఇలా పూజ అయితే కంప్లీట్ చేస్తాను సేవాలాల్కి. ఇక చూడండి, మా సేవాలాల్ మహారాజ్కి ఫోటోకి అయితే ఆ బొట్టు అయితే పెట్టింది అన్నమాట.
పొడు బొట్టు అయితే ఎడతాడు సేవాలాల్ మహారాజ్ అయితే. నేను కూడా అలాగే పొడు బొట్టు అయితే పెట్టిన. మళ్ళీ అమ్మవారి తోడుతో సేవాలాల్ మహారాజ్తో తోడు అమ్మవారు అయితే కూడా ఉంటుంది. దుర్గామాత అయితే సేవాలాల్ తోడుగా ఉంటుంది, ఎప్పుడు మన తోడు కూడా ఉంటుంది అన్నమాట. సేవాలాల్తో పాటు దుర్గామాత పూజ కూడా మంచిగా చేయిస్తాను ఈరోజు. అందరు కూడా చేసుకోవచ్చు బంజారా వాళ్ళు. ఇక దుర్గమ్మకైతే పెట్టినాను. చిన్న ఫోటో, పెద్దమ్మ తల్లి ఫోటో. చూసారా, అన్ని దేవుళ్ళు ఉంటారు. ఈ ఫోటో మన ఇంట్లో ఉంటే మంచిది. గౌమాత ఫోటో విగ్రహం అన్న ఉండాలి, లేకపోతే గౌమాతతో పాటు ఫొటోస్లు కూడా ఉండాలి, బాగుంటుంది. సరే, వెంకటేశ్వర స్వామి ఫోటో, ఈ ఫోటో కూడా ఉంటుంది. ఈ ఫోటో కూడా ఉండాలి, మళ్ళీ ఈ ఫోటో కూడా ఉండాలి మన ఇంట్లో. లక్ష్మీదేవితో పాటు.
ఫొటోస్లు క్లీన్గా ఉంచుకుంటేనే మంచి ప్రశాంతంగా ఉంటుంది చేసుకున్నప్పుడు. బొట్టయితే పెట్టిన. మళ్ళీ నా శివయ్య లింగం అన్నమాట. చూడండి, మీకు నచ్చుద్దా, నచ్చిందా? నాకు ఎప్పుడు ఉంటాడు శివయ్య మా ఇంట్లో. ఇక శివయ్యకైతే ప్రత్యేకంగా అభిషేకం అయితే చేస్తానన్నమాట ఈరోజు. గణపతి, చిన్న గణేష్ నా కొడుకు ఇష్టంతో తెచ్చుకున్నాడు. తర్వాత సాయిబాబా, వీళ్ళకైతే అభిషేకం చేస్తానన్నమాట. పాలు, మంచి నీళ్ళు, వాటర్తో అభిషేకం అయితే చేస్తానన్నమాట. ఫొటోస్లో అయితే క్లీన్ చేసిన ఫ్రెండ్స్. సరే, ఇక ఎలా ఉంది ఫొటోస్లు? ఇక ఫొటోస్లో అయితే క్లీన్ చేసుకున్నా. మళ్ళీ లింగం, శివలింగంకి అయితే క్లీన్ చేసి మంచి వాటర్తో, మన ఫ్రెష్ వాటర్తో, మళ్ళీ పాలు, పెరుగుతో, పండ్లతో అభిషేకం అయితే చేస్తాను ఫ్రెండ్స్. అందరు బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటా. మళ్ళీ అందరు ఆరోగ్యంగా ఉండాలి, అందరు సుఖ సంతోషంగా ఉండాలి దేవుడా అని, అందరు మంచిగా ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటా. బాయ్ మరి ఫ్రెండ్స్.